ఆ ఏరియాలో అద్దె ఎంత ఉంటుందో తెలుసా? ఒక షాపు అద్దె కనీసం యాభై వేలు ఉంటుంది కనీసం.
హ్మ్. అబ్బా! హ్మ్. హ్మ్.
ఏది పెద్దది, చిన్నది పాతిక వేలకు తక్కువ ఉండదు
హ్మ్. అదే ఇంక స్టార్టింగ్ పాతిక వేలు.
కదా.
హ్మ్. హ్మ్.
పాతిక నుంచి లక్ష రూపాయల దాకా అద్దె ఉండేటటువంటి బిల్డింగ్లో అద్దె ఎంత తీసుకుంటారు?
హ్మ్.
అద్దె ఎంత రికార్డుల్లో ఉంటుంది? ఐదు వేలు, నాలుగు వేలు, పదివేలు.
హ్మ్. హ్మ్. హుహు.
గుడ్, ఒక ముస్లింకి అట్లా తక్కువకి ఇస్తున్నారు, శభాష్ అందాం, సంతోషం అందాం.
హ్మ్. హ్మ్.
కానీ రికార్డుల పరంగా ఇది
హ్మ్. అంతే. హ్మ్.
క్యాష్గా మిగతా తీసుకుంటారు,
హ్మ్.
లేదంటే పక్కన పెడతారు. అలా ఏడిపించబడ్డటువంటి వ్యాపారస్తులు మనతో మాట్లాడినప్పుడు నేను స్టోరీలు కవర్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
ఎందుకు ఎన్నోసార్లు వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ ఎవరు ఉద్యమిస్తున్నారు?
హ్మ్. హ్మ్.
ముస్లింలే కదా.
హ్మ్.
వక్ఫ్ ఆస్తులు దోచుకుంటున్నారని ఎవరు గొడవ చేస్తున్నారు?
హ్మ్.
ముస్లింలే కదా.
హ్మ్.
మరి దానికి ఏంటి పరిష్కారం?
హ్మ్.
అదే వక్ఫ్ సవరణ చట్టం.
అవును.
దాంట్లో కమిటీలో ఇద్దరు మహిళలు కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ముస్లింల్లో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు కూడా అందులో సభ్యులుగా ఉంటారు.
అంటే అందరూ ముస్లింలే ఉంటారా ఇప్పుడు?
అందరూ ముస్లింలే, వేరే మతం వాళ్ళు ఎవ్వరు ఉండరు, అంతా ముస్లింలే.
ఇప్పుడు కొత్త దాని ప్రకారం? హ్మ్. హ్మ్.
కాకపోతే కొందరిని ముస్లింలుగా ఈ పెద్ద ముస్లింలు గుర్తించరు, అందువల్ల వస్తున్న సమస్య.
అది. హ్మ్. అది. హ్మ్.
ఈ ఓవైసీ లాంటి వాళ్ళు ఏం చెప్తున్నారు? బయట వాళ్ళకి ఇస్తున్నారంటున్నారు. బయట వాళ్ళు అంటే ఎవరో కాదు, వాళ్ళ దాంట్లోనే ఉన్నటువంటి ఈ పీర్ సాహిబు, అత్తర్ సాహిబు, లేకపోతే కనుక.
అదే గదా! బోర్డ్‌లో ఎ హ్మ్.